Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం ఆధ్యాత్మికంగా మనము అభివృద్ధి చెందుతూ ఉండాలి. అది యేసయ్య మన నుండి కోరుతూ ఉన్నారు. పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 17, 18 వచనాలు మనం చూచినట్లయితే అక్కడ, ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకుని ఉన్నారు గనుక మీరు నీతి విరోధుల తప్పు బోధల వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనస్సును విడిచి పడిపోకుండా కాచుకొని యుండుడి. సో ఇక్కడ ముందుగానే ప్రభు మనకి తెలియచేస్తూ ఉన్నారు. ఏమనంటే, నీతి విరోధుల తప్పు బోధలు ఉంటూ ఉన్నాయి. ఈ నీతి విరోధుల తప్పు బోధలు ఏం చేస్తూ ఉంటాయి అంటే, రక్షణ లేని వారికి రక్షణ కలిగించడానికి అవి ఏం ప్రయాసపడవు. కానీ వారు చేసే పని ఏంటి అంటే, విశ్వాసంలో ఉన్న వారిని పడగొట్టడానికి చూసే విషయాలు ఇవి. విశ్వాసంలో ఆధ్యాత్మికంగా ఎదుగుతూ ఉంటే వారిని పడగొడుతూ ఉంటారు. ఆ విశ్వాసం నుంచి పడిపోవడానికి వారు ఎన్నైనా ఆ యొక్క తప్పు బోధలు మనకి తెలియచేస్తూ మనల్ని పడగొట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో అందుచేత చాలా క్లియర్గా మనకు చెప్తున్న మాట, మీరు నీతి విరోధుల తప్పు బోధల వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనస్సును విడిచి పడిపోకుండా కాచుకొని ఉండుడి. ఆల్రెడీ దేవుడు మీకు స్థిరమైన మనస్సును ఇచ్చి ఉన్నారు. విశ్వాసములో ఆధ్యాత్మికంగాను స్థిరమైన మనస్సును దేవుడు మీకు అనుగ్రహించి ఉన్నారు. కాబట్టి ఆ స్థిరమైన మనస్సును విడిచి పడిపోకుండా జాగ్రత్తగా ఉండండి అని చెబుతూ, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. మనము ఎలా ఉండాలి ఆధ్యాత్మికంగా అంటే, నీతి విరోధుల తప్పుబోధల వైపు మనం మనస్సు పెట్టక మనకున్న స్థిరమైన మనస్సును జాగ్రత్తగా కాపాడుకుంటూ క్రీస్తు అనుగ్రహించు కృపయందు జ్ఞానమందు అభివృద్ధి పొందాలి. మనం అభివృద్ధి పొందాలి. ఎందులో మనం అభివృద్ధి పొందాలి అంటే, క్రీస్తు అనుగ్రహించే కృపయందును జ్ఞానమందును మనం అభివృద్ధి పొందాలి అని మరి పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు.
మనము తోటలో ఈ మధ్యన అందరూ కూడా మిద్దె తోటలని ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో మొక్కలు పెంచడం, మరి పువ్వుల మొక్కలే కాకుండా కాయగూరల మొక్కలు పెంచడం అన్నీ చూస్తూ ఉన్నాం మనం. చాలా ఎక్కువ ఈ మధ్యకాలంలో ఇంప్రూవ్ అవుతూ వచ్చింది గార్డెనింగ్ అనేది. సో ఇప్పుడు ఈ గార్డెన్లో మనం చూస్తూ ఉన్నప్పుడు ఒక మొక్క మనం వేసాము అంటే ఆ మొక్కకి కావలసిన పోషకాలన్నీ ఇవ్వడానికి మనం ట్రై చేస్తూ ఉంటాం. ఆ మొక్క చక్కగా పచ్చగా ఉండాలి మొట్టమొదట, రెండోది ఎదగాలి, అభివృద్ధి పొందాలి, పూత పుయ్యాలి, కాపు రావాలి. సో ఇవన్నీ ఆ మొక్క రావడం కొరకు రకరకాల ఫెర్టిలైజర్స్ వాటికి అందిస్తూ ఉంటారు. చాలా జాగ్రత్త తీసుకుంటూ ఉంటాం. ఆ మొక్కకి ఒకవేళ పురుగులు, రకరకాల పురుగులు పడుతూ ఉంటాయి. సో ఆ పురుగు పట్టకుండా దానికి ఏదో ఒక సొల్యూషన్ ఏదో చేస్తూ ఉంటాం. మరి అది మొక్క చక్కగా కాపొచ్చి ఒకళ్ళు రాలిపోతూ ఉంటే రాలిపోకుండా నిలబెట్టడానికి ఎన్నో ఫెర్టిలైజర్స్ వాడి ఆ మొక్క చక్కగా నిలబడి పూత పూసి కాపు కాసేటంత వరకు కూడా మనం ఎంతో ఆసక్తితో ఆ మొక్క కొరకు మనం ఎంతో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. దాని ఫలం చూడాలని ఆశపడుతూ ఉంటాం. సో అలాగే మన యొక్క భౌతిక విషయం కాదు కానీ ఆధ్యాత్మికమైన విషయాల్లో మనము కూడా మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృపలోను జ్ఞానములోను మనం వృద్ధి పొందాలి. ఆయన కృపలో ఆయన జ్ఞానములో మనం వృద్ధి పొందాలి. మన విశ్వాసము స్థిరంగా ఉండాలి, దాన్ని కాపాడుకుంటూ ఉండాలి. ఒకవేళ నీతి విరోధమైన తప్పు బోధలు ఏదైనా మనకు వినబడుతూ ఉన్నట్లయితే చాలా జాగ్రత్తగా మనలను మనము కట్టుకుంటూ ఉండాలి. ఆయన యొక్క కృపలో మనం వర్ధిల్లుతూ ఉండాలి. ఆధ్యాత్మికంగా మనం దేవునిలో, క్రీస్తులో మన జ్ఞానమును అభివృద్ధి చేసుకుంటూ ఉండాలి. క్రీస్తులో, క్రీస్తు యొక్క కృపలో మనము అభివృద్ధి పొందుతూ ఉండాలి. సో అటు విధంగా ఆధ్యాత్మికంగా అభివృద్ధి పొందినట్లుగా దేవుని కృప మీకు తోడయుండునుగాక. భూలోక సంబంధమైనవన్నిటినీ మనం కలిగి ఉంటూ ఉన్నాం. ఒకవేళ ఏదైనా మన కొరత ఉన్నా ఎప్పుడైతే ఆధ్యాత్మికమైన అభివృద్ధిని మనం పొందుకుంటూ ఉంటామో ఆటోమేటిక్గా మన అవసరతలన్నీ కూడా తీర్చబడతాయి. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును బలపరుచునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ సమయమందు తండ్రి ఆధ్యాత్మికంగా నీ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా అభివృద్ధి పొందాలి.
వారి ప్రభువా నాయన తప్పు బాధలు ఏదైనా, నీతి విరోధమైన తప్పు బాధలు ఏదైనా వారికి వినబడుతూ ఉన్నట్లయితే వారు స్థిరమైన మనస్సును కలిగి వాటిలో పడిపోకుండా వారు జాగ్రత్త పడినట్లుగా మీ కృపతో వారు నింపుచున్నందుకు నీకు స్తోత్రాలు. నైనా నీ కుమారుడైన క్రీస్తు అనుగ్రహించు ఆ కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందినట్లుగా దేవా వారి హృదయాలు మనస్సులు ప్రభువా మీరు తెరచినందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని యొక్క క్రీస్తు యొక్క కృపలోను జ్ఞానములోను మీరు అభివృద్ధి పొందిందురుగాక. ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.